ఫ్రెండ్స్, ఒక 3.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. సో ప్రజెంట్ బయట ఉన్నాము. ఈ లేఅవుట్లో లాస్ట్కి అయితే ఉంటుంది ఈ బిల్డింగ్ అనేది. సో చివరిగా ఉండడం వల్ల ఏంటంటే మనం కార్ పార్కింగ్ అనేది రెండు పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది ఈ హౌస్ అనేది మనం తీసుకున్నట్లయితే కనుక. సో టోటల్గా ఇదంతా కూడా మనకి 166 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ డబల్ బెడ్రూమ్, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, తర్వాత కిచెన్, డైనింగ్ ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. సో మిగిలిన డీటెయిల్స్ చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను, పూర్తి వరకు చూడండి. సో ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఒకసారి కొలతలు కూడా చెప్తున్నాను చూసుకోండి. ఇది 30 × 50, 30 అడుగులు ఫేసింగ్ ఉంటుంది, 50 అడుగులు లోతు అయితే ఉంటుంది ఇది. అండ్ దీనికి నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది వదలడం జరిగింది దీనికి. ఈ పార్కింగ్ ఏరియా కూడా ఒక 16 అడుగుల వరకు పొడవు అయితే ఉంటుంది. ఎనోవా కూడా సరిపోతుంది. And main door complete teak door ఇచ్చారు. 3.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 21 అంకణం అయితే వస్తుంది. సో ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒక టీవీ యూనిట్ తీసుకున్నారు. అండ్ ఈ పక్కన బెడ్రూమ్ డోర్, ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఇచ్చారు. ఈ హాల్ చూసుకున్నట్లయితే కనుక 23 అడుగులు పొడవు ఉంటుంది, 11 అడుగులు వెడల్పుతో తీసుకున్నారు. అండ్ టీవీ యూనిట్ అనేది ఈ పక్క తీసుకున్నారు చూడండి, అంటే మనకి సౌత్ సైడ్ గోడకు తీసుకున్నారు. రెగ్యులర్గా మనం ఫ్రంట్ ఏదైతే ఈస్ట్ సైడ్ మనకి ఏదైతే పార్టీషన్ కానీ వాల్ వస్తుందో ఆ పక్కకు తీసుకుంటారు. ఈసారి ఈ సైడ్ తీసుకున్నారు చూడండి, సౌత్ సైడ్ వాల్కి. అండ్ టీవీ యూనిట్లో యూజ్ చేసిన మొత్తం లామినేట్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. క్లీనింగ్ ఈజీగా ఉంటుంది, లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. సో డోర్ అవుట్ సైడ్ ఏంటంటే వుడ్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రేమింగ్కి, లుక్ అనేది కొంచెం మంచిగా ఎలివేట్ అవ్వడం కోసం. సో లొకేషన్ వచ్చేసరికి నెల్లూరు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ లొకేషన్ వచ్చేసరికి కొత్త కాలువ సెంటర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. అండ్ బాత్రూమ్ ఇది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన కబోర్డ్స్లో లామినేట్ కూడా క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు వీళ్ళు. ఒకసారి దీనికి ఇచ్చిన బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా కమోడ్స్ అయితే ఫిట్ చేయలేదు, తీసుకొచ్చేసారు. ప్లంబర్ కంపెనీకి సంబంధించినవి ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా ఫిట్ చేయాలి, అది ఒక్క వర్కే పెండింగ్లో ఉంది. తీసుకురావడం అయితే తీసుకొచ్చారు కానీ ఇంకా ఫిట్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసరికి 5 × 5.25 సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. సైజ్ అయితే బాగుంది, పెద్దగానే వచ్చింది ఇది. సో మెయిన్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం ఏరియా అంతా కూడాని. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో లోన్ రావట్లేదేమో అని కూడా అనుకుంటున్నారు, మీరు లోన్ కూడా వస్తుంది, దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది పార్టీషన్ ఫ్రెండ్స్, అది డైనింగ్కి హాల్కి సెంటర్లో పార్టీషన్ అది.
అండ్ మీకు ఆ రూమ్ సైజ్ చెప్పలేదు, 14 × 12 సైజ్ రూమ్ అది. ఈ రూమ్ వచ్చేసరికి 12 × 11 సైజ్ రూమ్ ఇది. సో ఎదురుగా మనకు ఒక విండో తీసుకున్నారు. రైట్ సైడ్ మొత్తం ఈ వాల్ అంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది. అండ్ దీంట్లోనే బ్యాక్ సైడ్ ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. పక్కన ఆల్రెడీ ఇంకొక హౌస్ కూడా ఉండేది, అది కూడా ఇట్లానే ఇదే మోడల్లో ఉంటుంది, అది డిఫరెంట్ ఉంటుంది. వీలైతే నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతాం మన ఛానల్లో. కాకపోతే సేల్ అయిపోయింది అది హౌస్ అనేది, ఇలానే ఉంటుంది, కాకపోతే కొంచెం ఇంటీరియర్ మారుతుంది అంతే. వీలైతే అది కూడా పోస్ట్ చేస్తాను ఛానల్లోని. సేమ్ ఆ బాత్రూమ్ ఎట్లా ఉందో యాజ్ it is ఉంటుంది ఇది కూడా. పదండి ఒకసారి డైనింగ్ స్పేస్, పూజ మందిర్ అండ్ అట్లే కిచెన్, వాషర్ ఇవన్నీ కూడా చూపిస్తాం ఇప్పుడు మీకు. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలా చాలా సిటీస్ నుంచి అయితే కామెంట్స్ చేస్తున్నారు, మా సిటీస్లో ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో మేము కూడా ట్రై చేస్తున్నాము, మంచి మంచి హౌసెస్ వస్తే కనుక తప్పకుండా పెడతాము. ఇలాంటివి ఇంటీరియర్తో ఉండి చూడడానికి మీకు కూడా కొంచెం బడ్జెట్ రేంజ్లో వస్తే కనుక తప్పకుండా పోస్ట్ చేస్తాం మన ఛానల్లోని. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో ఇది 7 × 13 సైజ్ కిచెన్. ఇది బెడ్రూమ్ కన్నా కొంచెం పొడవు ఎక్కువగా వచ్చింది. అండ్ స్టోరేజ్ స్పేస్ కూడా బాగా ఎక్కువే. ఇక్కడ ఇచ్చిన స్టోరేజ్ స్పేస్ చూడండి ఎంత వచ్చిందో. సో స్పేస్ మాత్రం చాలా బాగుంది కిచెన్ అనేది. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. సో టోటల్గా ఇదంతా కూడా 3.5 సెంట్లు వస్తుంది ఫ్రెండ్స్ ఇంచుమించు, అంటే 21 అంకణం దగ్గరలో అయితే ఉంటుంది. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ప్రజెంట్ బయట అయితే కనుక దీని ప్రైస్ అనేది 68 లక్షలు అయితే చెప్తున్నారు. మన ఛానల్ తరపున ఒకవేళ మీరు తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక 67 లక్షలు మనం అయితే చెప్తున్నాము. సో ఈ ప్రైస్ కూడా కొంచెం తగ్గించి మాట్లాడే విధంగా అయితే మేము చేస్తాము. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీదేదన్నా ప్రాపర్టీ సేల్ చేయాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్ ఇది. అండ్ దీనికి ఆపోజిట్గానే డోర్ ఇచ్చేసారు ఇక్కడ. సో ఈ ఎగ్జాక్ట్ ఈశాన్య మూలం తీసుకున్నారు. అండ్ బోర్ కూడా ఇచ్చేసారు, సబ్మెర్సిబుల్ అది. ఇది 4.5 అడుగులు ప్లేస్ అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకోవాలి. సో కామన్ టాయిలెట్ ఇదిగోండి. లోపల 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటే బయట కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంటుంది. సౌత్ సైడ్ కూడా ఒక 2 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు దీనికి.
నార్త్ సైడ్ వచ్చేసరికి 2.5 ఫీట్ వదిలేశారు. అంటే కొంచెం వాస్తు ప్రకారం ఈ పక్కన ఎక్కువగా ఉండాలని చెప్పేసి ఒక హాఫ్ ఫీట్ ఎక్కువగా అయితే వదిలేరు వీళ్ళు. వెంటిలేషన్ కూడా బాగుంటుంది. సో డైనింగ్ స్పేస్ కూడా 8 × 11 సైజులు అయితే ఉంటుంది. హాల్ వచ్చేసరికి 11 × 23 సైజులు అయితే ఉంటుంది. అన్నీ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. అండ్ డెడ్ ఎండ్ అవ్వడం వల్ల కార్ అయితే మాత్రం ఒకటి ఇక్కడ పెట్టుకోవచ్చు, బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ స్టెప్స్ మొత్తం గ్రానైట్ తీసుకున్నారు. అండ్ రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి. అండ్ హౌస్ చూసుకోవడానికి వచ్చే ముందు ఒక రోజు ముందు కాంటాక్ట్ అయితే సరిపోతుంది ఆ నెంబర్కి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ హౌస్ అనేది ఎట్లా ఉంది ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి.